అక్కడ ఆఫ్ చేసి
ఆఫీస్
వీడియో ప్లే చేయాలి, జూమ్ చేసి క్లిప్ తీసుకుంటాం.
ఇప్పుడే వెనక్కి లాగాము మనం, జనచలవ నుండి వెనక్కి లాగాము, ఎందుకులే ఎందుకులే అని.
అదే చొక్కా అయిపోయింది.
కానీ అతను.
టేబుల్ కొంచెం యువతలు కదా.
అనిలన్నా రా, కూర్చోదా. అనిలన్నా రా నువ్వు. అది మాకు తాడి కృష్ణతో సంబంధం లేదు, నేను చెప్పాను.
జనసేన వైసీపీ కార్పొరేటర్. అందరికీ నమస్కారం అండి. నా పేరు రామ్ సాయి. ముందుగా ముప్పై రెండో డివిజన్ గద్దలగుంటపాలెం నుండి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత రోజు రాత్రి ఒక ఫేక్ ఎలిగేషన్ని ముప్పై రెండో డివిజన్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ తాడి కృష్ణలత అనే ఆవిడ ఒక మంచి డ్రామాతో కూడిన ఒక ఫేక్ ఎలిగేషన్ని తీసుకొని వచ్చిందండి. ఎలా అంటే అసలు రాత్రి ఏం జరిగిందో కూడా పొద్దున్న న్యూస్లో వచ్చిందా కూడా ఎవరి పేర్లు ఉన్నాయో కూడా తెలియని పరిస్థితిలో ఉందన్నమాట ఆ ప్రెస్ మీటు. ఈ దీ ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే తోటకూర కృష్ణమూర్తి, అంకిరెడ్డి రామసాయి నాయుడు, కట్టికాల మనోజ్ అనే మూడు పేర్లతో వాళ్ళు రాత్రి ఆ ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని వాళ్ళ హస్బెండ్ ఏదో మేము తీసుకొచ్చి కొట్టాము ఇదంతా తీశారు. యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఈయన పేరు తోటకూర కృష్ణమూర్తి, తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగో డివిజన్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన మీకు వివరిస్తారు అసలు రాత్రి ఏం జరిగిందనేది, వాళ్ళకి సంబంధించిన ఏంటనేది ఒకసారి ఆయన వివరిస్తారు. వినిన తర్వాత మనం దాని గురించి మాట్లాడుకుందాం.
నా పేరు తోటకూర కృష్ణమూర్తి, ముప్పై నాలుగు డివిజన్ జనరల్ సెక్రటరీగా గత ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను. పార్టీకి మాత్రము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తూ ఉన్నాను. గత రాత్రి నుంచి ఈరోజు మార్నింగ్ ఏ రోజు ఏ న్యూస్ చూసినా కూడా ఈరోజు మన తాడి కృష్ణలత మీద తెలుగుదేశం కార్యకర్తలు ఏదో దాడి చేశారని చెప్పి చాలా విపరీతమైన ఫేక్ వీడియో ఒకటి క్రియేట్ చేసి చాలా వైరల్ చేస్తుంది. అసలు జరిగింది ఏంటంటే, నిన్న రాత్రి కరెక్ట్గా పదిన్నర సమయంలో ఈ గద్దలగుంట ముప్పై రెండు ముప్పై నాలుగు సంబంధించినటువంటి కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి రేపు రానున్న జరగబోవు సంక్రాంతి సంబరాల గురించి మేము ఒకసారి పార్వేట గురించి రూట్ మ్యాప్ చూసుకుందామని తిరుగుతూ ఉండగా, రూట్ చిన్న కారు వెళ్తుందా లేదా, సార్ది ఒక పెద్ద కారు కదా, ఆ కారు ఆ ఆ మార్గంలో వెళ్తుందా లేదా అని మేము చూస్తుండగా, ఇంతలో ఈ తాడి కృష్ణలత హస్బెండ్ అయినటువంటి తోటపల్లి వెంకటేష్ పూర్తిగా మద్యం సేవించి మా కారును అడ్డగించి అతనే ఈ ఈ వార్డు నాది, ఈ వార్డుకు సంబంధించినటువంటి కార్పొరేటర్ నా భార్య, ఇక్కడ ఏదైనా చేస్తే నేనే చేయాలి, నేనే మగాడిని, ఇంకెవడు ఇక్కడ మగాడు లేడు అంటూ ఇష్టం వచ్చినట్లు కారుకు అడ్డం వచ్చి రాండ్రా నా కొడుకులారా అంటూ ఈ కారులో నుంచి ఇదిగో ఇలా షర్టు విప్పుకొని కారులో నుంచి మమ్మల్ని బయట దిగమని చెప్పి ఒక్కో అసలు చెప్పలేని భాష పదజాలను వాడి మమ్మల్ని చాలా భయభ్రాంతికి కూడా గురి చేశారు. ఎవరో రంగా అంట తన అనుచరుని కూడా తీసుకొని వచ్చి మా మీద కేసు పెట్టడానికి కానీ మమ్మల్ని కొట్టడానికి కానీ చాలా రాడ్లతో కూడా వచ్చారు. కానీ మేము ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసరికి మేము అందరినీ వెళ్ళిపోమన్నారు. సరే పోన్లేండి అని వెళ్ళిపోయాము. ఇంతలోకి సదరు తాడి కృష్ణలత కార్పొరేటర్ ఆమె విడిగానే మామూలుగానే మహానటి, ఈమెం చేసిందంటే వెంటనే పైకి వెళ్ళి ఒక చిన్న గాజు పెంకుతో కోసుకొని వెంటనే రిమ్స్కి వెళ్ళిపోయి రిమ్స్లో పడుకొని మా మీద ఏదో అసలు మేము దాడి చేశాము, కొట్టారు పలానా krishna కృష్ణమూర్తి, అంకిరెడ్డి, కటికాల మనోజ్ అని చెప్పేసి ఒక పది మంది పేర్లు అనింది. ఎవరూ లేరు ఆ రోజు. మేము ముగ్గురము ముప్పై రెండో డివిజన్ అధ్యక్షులు సతీషు, తన కార్యకర్త ఇంకొక అజయ్ అనే వ్యక్తి, మేము ఐదుగురు మాత్రమే ఉండి ఈ రూట్ మ్యాప్ చూస్తూ ఉన్నాం. ఇంతలోకి వాళ్ళ భర్తను తీసుకొని రిమ్స్లోకి వెళ్ళి నా మీద దాడి చేశారని చెప్పి గొడవ పెట్టుకుంది. అసలు విషయం ఏంటంటే ఒక వారం క్రితము ఈమె అనధికారంగా కట్టినటువంటి నాలుగు స్టైర్ల బిల్డింగ్ని మున్సిపాలిటీ వారు దీనికి పర్మిషన్ లేనందున దాన్ని డిమాలిష్ చేయడం జరిగింది. ఏది కూడా కొంత భాగం మాత్రమే. అది మనసులో పెట్టుకొని ఈరోజు ముప్పై నాలుగో డివిజన్కి సంబంధించినటువంటి నేను అక్కడే ఉన్నటువంటి నేను కాబట్టి మెయిన్ నన్ను టార్గెట్ చేసి నన్ను ఏదో చేయాలని చెప్పి కుట్రపూరితన మోసంతో తన లేడీ అని కూడా చూడకుండా ఇష్టమైన భాష పదజాలను వాడారని చెప్పి పోయి అక్కడ రిమ్స్లో కేసు పెట్టడం జరిగింది. గతంలో కూడా మాకు చాలా ఆమె నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే మేము ఏదైనా సంక్రాంతికి ఒక ఫ్లెక్సీ కట్టాలన్నా కూడా భయం. ఎందుకంటే ఫ్లెక్సీ కడితే ఒక కేసు, ఎవరైనా కానీ ఏ జనసేన కార్యకర్త కానీ తెలుగుదేశం కానీ ఏదైనా ఫ్లెక్సీ కట్టాలంటే భయం. ఎందుకంటే కట్టకూడదు, మేమే కట్టాలి, ఎందుకంటే నేనే మగవాడిని అక్కడ అనే దురుసుగా మాట్లాడటం జరిగింది. ఇది ఎన్నోసార్లు జరుగుతూ ఉంది. ఈమె ఇప్పుడు మేమేదో అన్నారంటుంది, ఆమె జస్ ఎమ్మెల్యే గారిని కూడా నాలుగు కోస్తా అనేంత రేంజ్ ఉన్నామని మనమేం చేయగలము? మేము చిన్నపాటి కార్యకర్తలము, ఆమెను మేము ఏ రోజు దూషించలేదు.
అది కూడా చెప్పు వీడియో.
ఇంకోటి కూడా అనింది, ఆమెని ఇంట్లోకి వెళ్ళి లాక్కొని వచ్చి కొట్టారనింది. నా ఇంటికి సీసీ కెమెరాస్ ఉంటాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లోనే ఉంటాయి. ఆమె కనుక వాళ్ళ భర్తని కనుక ఆమెను కనుక మా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మా కార్యకర్త కానీ నేను కానీ ఎవరైనా వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి ఆమె చేయి చేసినా లేకపోతే ఆమెను ఏదైనా మేమైనా ఇష్టమైన పదజాలంతో మాట్లాడిన అసభ్యకరంగా నేను బహిరంగంగా వచ్చి ఆమె క్షమాపణ చెప్తాను. లేదంటే మా జనార్దన్ గారికి, నాకు, మా కార్యకర్తలందరికీ స్థానిక చర్చ్ సెంటర్లో వచ్చి మాకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ముప్పై నాలుగు ముప్పై రెండు Telugu Desam party, Janasena party, B J P party కూటమి సభ్యుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈమె ఇంతే కాదు, ప్రతి ఒక్క ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలనుకోండి, వాళ్ళ ఇంటి ముందు ఇసుక పడితే ట్యాక్స్ కట్టాలి, ఈమెకి రాళ్ళు పడితే ట్యాక్స్ కట్టాలి. ఈమె ఎన్నో చాలామందిని భయభ్రాంతులు చేసి ఈరోజు ఆ హౌస్ కట్టడం జరిగింది. ఇప్పుడు నా పక్కన ఉన్నటువంటి రామ్ సాయి నాయుడు, ఇతను ఆర్ఎస్ ఈవెంట్స్ అధినేత. ఇతను ఎన్ని నాలుగు సంవత్సరాలు కష్టపడినా ఒక రేకుల షెడ్ కూడా కట్టలేడు, ఈ రోజుకి కట్టలేకపోయాడు. ఎందుకంటే ఈ రోజు నాడు ఖర్చులు అలాంటివి. కానీ ఈమె గెలిచిన కార్పొరేటర్ రెండు సంవత్సరాల్లోనే నాలుగు సంవత్సరాలు నాలుగు స్టేర్ల బిల్డింగ్ కట్టింది. అంటే ఎంత అనధికారంగా ప్రజల్ని దోచుకుందో. రాజీవ్ నగర్లో అపార్ట్మెంట్ కట్టాలంటే గుణార్థం తీసినా ఈమె ట్యాక్స్ కట్టాల. అంటే మీరు అర్థం చేసుకోండి ఒకసారి ప్రజలు. ఈరోజు ఏదో మీడియా ముందు నేను కోసుకున్నాను, అసలు అది చేశాను ఇది చేశానని ప్రజల్ని ఏదో మోసం చేస్తుంది. ఇలాంటి మోసపూర్ణ చర్యలు ఈ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాసు గారు కూడా ఇలాంటి కార్యకర్తలు కనుక ఉంచుకున్నట్టయితే ఇంకా భవిష్యత్తులో కూడా ఇప్పుడు మొన్న వచ్చిన మెజారిటీ కన్నా ఇంకా దారుణ మెజారిటీతో కూడా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మేము మళ్ళా హెచ్చరిస్తున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున, ఇంకెవరైనా సరే మా కార్యకర్తల జోలికి వచ్చినా మమ్మల్ని ఏదైనా చేసినా మాత్రం సహించేది లేదు భవిష్యత్తులో. ఎందుకంటే మీరు గత ప్రభుత్వంలో కూడా నా మీద ఐదు కేసులు పెట్టడం జరిగిందండి. ఐదు కేసులు ఎఫ్ఐఆర్లు. ఈమె ఈమె కనుసైగల్లోనే స్టేషన్ మొత్తం ఉండేది. అలా చేసుకుంది అప్పుడు ఆ రోజు ఐదు ఐదు సంవత్సరాలు గవర్నమెంట్లో. అలానే ఇప్పుడు ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో కూడా ఏమదే చల్లాలని చెప్పి వీళ్ళ మొగుడు వీళ్ళ భార్య ఇద్దరూ కలిసి నానా బీభత్సం చేస్తున్నారు. మా కళ్ళ ముందు రాత్రి వాళ్ళ మామగారు అయినటువంటి సోమశేఖర్ని రెండు దవడలు పెట్టి కొట్టింది. అంత అతని వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. ఈరోజు అతని ఫోటో పెట్టుకొని మాత్రమే ఆ గెలవగలిగింది. కానీ ఆమెను చూసి వాసన చూసి ఎవరు ఓటేయలేదు. ఒక తోటపల్లి సోమశేఖరం చూసి మాత్రమే ఆమె ఓటేయడం జరిగింది. కానీ అలాంటి వ్యక్తిని రాత్రి మా పిల్లలందరి ముందు కొట్టడము మా అందరికీ చాలా బాధాకరంగా ఉంది. అది మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ రెండు పేర్లలో రామ్ సాయి నాయుడు, మనోజ్ పేరు కూడా పెట్టింది. వాళ్ళు కూడా అసలు యాక్చువల్గా వాళ్ళకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు కేవలం నాతో మాట్లాడుతూ ఉన్నారు. కానీ గతంలో రామ్ సాయి నాయుడు మీద అనధికారంగా ఇంకో కేసు కూడా పెట్టడం జరిగింది. వాళ్ళని దూషించి వాళ్ళని కొట్టడం కూడా జరిగింది ఆ తమ్ముని. అది మనసులో పెట్టుకొని ఈరోజు వాళ్ళ ఏదో కేసు పెట్టాలని చెప్పి చాలా ప్రయత్నించింది. ఇది ఎలాంటి దేనికైనా దారి తీస్తే మాత్రము పార్టీ తరఫున మేము ఎలాంటిది ఉపేక్షించేది లేదు. ఇది దయచేసి హెచ్చరిస్తున్నాము.
రంగా రంగా పేరు.
ఇది లాస్ట్ అండ్ ఫైనల్. దయ మా కార్యకర్తలు కానీ మమ్మల్ని కానీ ఏదైనా మోసపూర్వకంగా ఏదైనా ఇరికించాలని చూస్తే మాత్రం గతంలో లాగా ఉండదు. ఈరోజు మా గవర్నమెంట్ ఎంతసేపటికి భవిష్యత్తు పిల్లకాయలకి అభి ఏదైనా గ్రామ వాళ్ళు కానీ వార్డుల్లో కానీ మేము ఎంత అభివృద్ధి చూసుకుంటున్నాం. కానీ వీళ్ళు ఎంతసేపటికి ఏ పథకం వచ్చిద్దా, అక్కడ ఏం పనులు వస్తాయి, టెండర్లు పాడుకుందామా, నీ అంతసేపటికి దాని మీదే ఉంది. కానీ నీ భవిష్యత్తు అంతా నీ భవిష్యత్తు అందరికీ తెలుసు. ఈరోజు నువ్వు చెప్పక్కర్లేదు, రాష్ట్రంలో నీ భవిష్యత్తు తెలుసు, స్టేట్లో కూడా నువ్వు అంత మే మారుమోగిపోయావు. నీ పేరు తాడికృష్ణ అంటే అబ్బో ఆమా అలా ఉంది నీ పేరు. ఒక్కసారి ఇప్పటికైనా భవిష్యత్తు నువ్వు చూసుకొని నీ రాబో ఐదు కాదు పదేళ్ళు మాదే గవర్నమెంట్ ఉంటుంది. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్ అంటే ఒక కార్పొరేషన్లోనే హడలు పుట్టించిన వ్యక్తి. ఈవిడ వైఎస్ఆర్సీపీ ఫైర్ బ్రాండ్ అని పేరు పెట్టుకుంది, కానీ దేనికా అనేది నాయకుల దగ్గర మెప్పు కోసం వాళ్ళ పార్టీ నాయకుల మెప్పు కోసం మాత్రమే ఈవిడ ప్రతిరోజు నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకున్నంత వరకు ఎవరిని దూషిస్తే వాళ్ళ నాయకుల దగ్గర మెప్పు పొందిద్ది. నాయకులు కాళ్ళు పట్టుకోవడము, వాళ్ళ హస్బెండ్ వైఫ్ వాళ్ళిద్దరు చేసే పనులు ఏంటంటే కేవలం నాయకులు కాళ్ళు మొక్కి తెచ్చుకోవడే కానీ ప్రజాసేవలో ఒక్క వంతు భాగం కూడా వాళ్ళకి ఈరోజు లేదు. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ పేర్లే అనమాట. ఈ తోటపల్లి వెంకటేషు వీళ్ళ పేర్లే వినిపించాలన్నమాట. ఇంకెవరి పేర్లు వినిపిస్తే వాళ్ళు ఒప్పుకోరు. ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఆ కడుపు మంట ఆ కడుపు మంట ఏదైతే ఉందో దాన్ని ఎలా కక్కాలో తెలియక సంబంధం లేని వ్యక్తులకి, రాత్రి ఎవరికి సంబంధం లేని వ్యక్తులకి మేము మామూలుగా కారులో వస్తుంటే షర్ట్ ఇప్పుకొని అతనంతటా అతనే కింద పడిపోయి అందరూ నన్ను కొట్టారు చేశారని చెప్పి రిమ్స్కి వెళ్ళి ఆవిడ ఇరవై మంది చూశారనమాట. స్థానికంగా ఇప్పుడు ఆవిడ కేసు పెట్టింది కాబట్టి ఒక్కసారి police వారు కూడా దాన్ని ఎంక్వైరీ చేయవలసిందిగా ఒక మంచి ఎంక్వైరీ చేసి ఒక విషయాన్ని పదే పదే మళ్ళీ చెప్తూ ఉంటే ఇది చీటింగ్ మెంటాలిటీ అనమాట. వీళ్ళేందంటే దొంగ సాక్ష్యాలు చెప్పుకోవడం, దొంగలాగా బతకడం, వీడియోలు తీసుకోవడం. అతని వాయిస్ ఓవర్తో ఆ అంకిరెడ్డి రామసాయి అతని దగ్గర ఒక కత్తి ఉంది, తోటపూరు కృష్ణమూర్తి అది ఆవిడ మీదకి వచ్చేసాడు. అసలు అతను పదకొండు గంటల పదిహేను నిమిషాల దాకా గద్దలగుంటలోనే లేడు. గొడవ అంతా అయిపోయిన తర్వాత వీళ్ళని రిమ్స్కు తీసుకెళ్ళడానికి మాత్రమే అతను వచ్చాడు. అది ఏంది, అతన్ని తోడు పిలుచుకున్నారు. ఈ దొంగ సాక్ష్యాలకు మాత్రమే అతను ఉంచాడు. ఆ వాయిస్ ఓవర్ మొత్తం అతనిది. జనసేన పార్టీకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు కూటమిలో భాగమైనటువంటి జనసేన బాగా బలం బలం పుంజుకుంటుంది. ఇలాంటి అవినీతి మరకలున్నోళ్ళు ఈ జనసేన పార్టీని ఆ కండువ కప్పుకొని దాన్ని పులుముకోవాలని చెప్పి ఆశతో కోరికతో వాళ్ళ నాయకుల దగ్గర మెప్పు పొందడం కోసం ఈరోజు మేము జనసేన పార్టీ అని చెప్పి చాలా మీడియా ఛానల్స్కి ఇచ్చారు. ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై రెండో డివిజన్ అంతే కార్పొరేటర్. జనసేన పార్టీకి ఆవిడకి ఎటువంటి సంబంధం లేదు. గత పదిహేను సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పార్టీ స్థాపించక ముందు నుంచే వీళ్ళు జనసేన పార్టీ స్థాపించిన తర్వాత ముందు నుంచే ఆయన అభిమానులుగా గద్దలగుంటలో వీళ్ళు మాత్రమే. ముప్పై రెండో డివిజన్ అధ్యక్షులు దండే సతీష్ గారు, వాళ్ళ సహచరులు అందరూ ఉన్నారు, నవీను, ఇట్లా చాలామంది, అనిల్ గారు, అందరూ వీళ్ళు మాత్రమే జనసేన పార్టీ. వీళ్ళని గతంలో ఇదే సంక్రాంతి టైంలో పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీ కట్టారన్న ఒక కారణంతో పవన్ తేజ అనే వ్యక్తిని ఇదే కార్పొరేటర్ మొగుడు తాగొచ్చి చితకబాదాడు. ఇదే రోజు మళ్ళీ మేము జనసేన అని చెప్పుకుంటున్నారు. అసలు సిగ్గుచే ఒక ముగ్గురు వ్యక్తులు, ఒక వ్యక్తి రంగా అనే వ్యక్తిని తీసుకొని వెళ్ళి ఆ ముగ్గురు వ్యక్తులు ఇదిగోండి మన యాక్చువల్గా వీళ్ళు ఒకటింటికి రిమ్స్లో దీనస్థితిలో పడిపోయి ఉన్నారు.
ఆ డ్రామా నడిపించింది రంగా అనే వ్యక్తి. ఆ డ్రామాని నడిపించిందంతా రంగానే.
మీ అందరికీ ఆ వీడియోలు వచ్చినాయి. ప్రెస్ మీట్ ఇచ్చింది కూడా రెండు గంటల లోపు. ఇది జరిగింది రెండున్నర తర్వాత.
టీవీ నైన్లో ప్రెస్ మీట్ ఇచ్చిన రెండున్నర తర్వాతే.
అది ప్రతి ఛానల్కి ఒక్కసారి ఇది చూసుకుంటే మీకు అర్థమవుతుంది ప్రజలు. ఇవన్నీ మేము police డిపార్ట్మెంట్ వారికి నేను ఆల్రెడీ రాత్రి కూడా ఇన్ఫామ్ చేస్తున్నాను, ఈరోజు సబ్మిట్ చేస్తున్నాను.
సోదరులందరికీ నా ధన్యవాదములు. రాత్రి చిన్న అలిగేషన్ వల్ల ముప్పై రెండు అధ్యక్షుడు దండే సతీష్గా మాట్లాడుతున్నాను.
రేపు సంక్రాంతికి ప్రోగ్రాం ఎలా చేయాలని చెప్పి రామ్ సాయిని పిలిపించి గాంధీబొమ్మ దగ్గర మేము ఎట్లా ప్రోగ్రాం చేయాలి జనార్దన్ గారిది, రియాజ్ గారిది అని మాట్లాడుకుంటా ఉన్నాము. మాట్లాడుకున్న క్షణంలో తోటపల్లి సుబ్బయ్య అనే వ్యక్తి వచ్చి అక్కడికి వచ్చి రాత్రి తాగి ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, దోషపదాలు దాంట్లో మాట్లాడడం, కారు అడ్డం పడి కారుని కూడా పంపించకుండా వేరే విధంగా అంటే తల్లుల్ని, అమ్మల్ని, చెల్లెల్ని, అక్కల్ని తిడతా ఉండటం, ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, చొక్కా వెప్పదీసి కొట్టుకుందాం రండి, చూసుకుందాం రండి అని ఎట్లా పడితే దోష పదార్థాలతో మాట్లాడడం. మాట్లాడింది కాక మళ్ళీ నేనే అడ్డం తీశాను. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా చూపించమంటే మీకు చూపిస్తాను కావాలంటే. నేనే అతను పక్క తీసుకెళ్ళి చూపించాను. అంటే రా అన్న, ఎందుకు మనకి ఎందుకు గొడవ, పక్క వెళ్దాం రా అన్న అని నేనే తీసుకెళ్ళాను పక్కకి. పక్క తీసుకెళ్ళిన మరుక్షణంలో వాళ్ళ ఆవిడ పైనుంచి వచ్చి అతను నేనే నేనే చెప్పాను వాళ్ళ ఆవిడకి కూడా, ఇట్లా అక్క తీసుకెళ్ళారు అక్క అంటే వాళ్ళ ఆవిడ మళ్ళీ పైకి వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చి చేతులు కోసుకొని ఇదంతా స్క్రిప్ట్ ఒక రంగా అనే వ్యక్తి వల్ల మొత్తం జరిగింది. అందుట్లో టీడీపీ పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఎటువంటి తప్పు జరిగే ప్రసక్తే లేదు. మేమేంటంటే రేపు సంక్రాంతి ఎలా చేయాలా, జనసేన పార్టీ తరఫున, టీడీపీ పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున ఎలా కూటమిలో ఎట్లా బాగా చేయాలా అని చెప్పి మేమందరం మాట్లాడుకునే క్షణంలో ఇట్లా సుబ్బయ్య అనే వ్యక్తి వచ్చి గందరగోళం చేయడం, సృష్టించడం జరిగింది.
జనసేన పార్టీ అయితే కృష్ణలతకి కృష్ణలతకి జనసేనకి
అందువల్ల కృష్ణలతకి జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం ఏమీ లేదు. కృష్ణలత రియాజ్ అన్న సమక్షంలో కానీ పవన్ కళ్యాణ్ సమక్షంలో కానీ పార్టీలో జారలేదు ఇంతవరకు కూడా.
వైఎస్ఆర్.
రియాజ్ అన్న వైఎస్ఆర్సీపీలో గెలిచిన వ్యక్తి కృష్ణలత, తాడి కృష్ణలత అనే వ్యక్తి కార్పొరేటర్ వ్యక్తి జనసేన పార్టీలో గెలవలేదు, రియాజ్ అన్న సమక్షంలో గెలవలేదు.
ముప్పై రెండు డివిజన్ అధ్యక్షుడు నీ సమక్షంలో ఎవరు చేరారా?
ముప్పై రెండో డివిజన్ అధ్యక్షుడు నేను చెప్తున్నాను, అది ఎవరు జారలేదు. ఎటువంటి సంబంధం తాడి కృష్ణలతకి జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం అనేది లేదు.
ఓకే.